సద్గురు మహారాజుకి జై. పువ్వునై గురుని పాదాల మీద వ్రాలనా, నేను దివ్యనై గురుని మందిరములో వెలుగనా. పువ్వునై గురుని పాదాల మీద వ్రాలనా, నేను దివ్యనై గురుని మందిరములో వెలుగనా. గురుదేవుని సేవయే అదే మనకు త్రోవ, గురుదేవుని చెంతనున్న భయము మనకేలను. గురుదేవుని సేవయే అదే మనకు త్రోవ, గురుదేవుని చెంతనున్న భయము మనకేలను. తనుమునాదనములు గురుదేవుని కంకితం. ఆ ఆ పువ్వునై గురుని పాదాల మీద వ్రాలనా, నేను దివ్యనై గురుని మందిరములో వెలుగనా. ఆ ఆ భ్రాంతిరహిత మార్గమును తెలిపెను శివరాములు, శాంతియుత జీవనంబు చూపెను గురుదేవులు. భ్రాంతిరహిత మార్గమును తెలిపెను శివరాములు, శాంతియుత జీవనంబు చూపెను గురుదేవులు. ఇంత వెరుక జాలమును త్రుంచవేస నిజ గురులు. ఆ ఆ పువ్వునై గురుని పాదాల మీద వ్రాలనా, నేను దివ్యనై గురుని మందిరములో ఎలుగనా. ఆ ఆ ఆ సాందీపుని ప్రియ శిష్యుడు ద్వాపరమున కృష్ణుడు, సందేహము రహిత పరిశ నిజ గురువే శ్రేష్ఠుడు. సాందీపుని ప్రియ శిష్యుడు ద్వాపరమున కృష్ణుడు, సందేహము రహిత పరుసు నిజ గురువే శ్రేష్ఠుడు. బంధనాలు త్రుంచివేసే మన గురువే శ్రీధరులు. ఆ ఆ పువ్వునై గురుని పాదాల మీద వ్రాలనా, నేను దివ్యనై గురుని మందిరములో ఎలుగనా. నిర్మలానందుని చెంత చేరి రాముడు అనుభవానందుని సేవలు చేశాడు. నిర్మలానందుని చెంత చేరి రాముడు అనుభవానందుని సేవలు చేశాడు. భక్తుల హృదయాలలో అభయనందుడయ్యాడు. ఆ ఆ పువ్వునై గురుని పాదాల మీద వ్రాలనా, నేను దివ్యనై గురుని మందిరములో ఎలుగనా. జై సద్గురు మహారాజుకి జై. జై శ్రీ అభయానంద స్వాముల వారికి జై. జై శ్రీ సత్యానంద స్వాముల వారికి జై. జై సర్వ సద్గురు మండలికి జై.